హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎర్లీ మార్నింగ్ మన సీతారాంబాగ్ టెంపుల్ హైదరాబాద్ నడిబొడ్డున చూడండి. టెంపుల్ ఎంత బాగుంటుందని అంత బాగుంటుంది. మార్నింగ్ 5:30కి వెళ్ళాను. చూడండి, మార్నింగ్ టైంలో వెళ్తే టెంపుల్కి వెళ్ళడం చాలా అంటే చాలా మంచిది. మనకు పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఈవినింగ్ దాకా అదే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మార్నింగ్ టైంలో టెంపుల్కి వెళ్తే ఆ ఎనర్జీ అనేది మనకు ఎంతో ఉపయోగపడుతుంది. మనం ఆరోగ్యంగా కూడా ఉంటాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం అనేది మీకు ఎంత వీలైతే అంత మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే ఏ టెంపుల్కి వెళ్ళినా మార్నింగ్ వెళ్ళేది చాలా చాలా అద్భుతమైన విషయం. అలాగే మనకి హెల్త్కి కూడా మంచిది చాలా అంటే చాలా. చూడండి, ఎర్లీ మార్నింగ్ చూడండి, ఇదిగోండి ఉదయించే సూర్యుడు మెల్లమెల్ల ఇప్పుడే ఉదయిస్తున్నాడు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే అందరికీ షేర్ చేయండి. ఇది మన ఎక్కడో కాదండి, హైదరాబాద్ నడిబొడ్డున సీతారాంబాగ్ టెంపుల్, మన మల్లెపల్లి నాంపల్లి దగ్గరలో ఉంటుంది. మీరు గూగుల్లో కొట్టినా కూడా ఈ టెంపుల్ వచ్చేస్తుందండి. చాలా పురాతనమైన టెంపుల్, చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్ ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.